అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమైందండి. ఇక జూన్ నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈరోజు ఒకటో తారీఖు కనుక మనకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక మిగిలిన వారికి మనకు నేరుగా ఇంటికే వచ్చి పెన్షన్ ఇస్తామని కీలక ప్రకటన చేసింది. ఇక మనకు ఈరోజు పెన్షన్ డబ్బులు ఏ జిల్లాల వారికి జమ అవుతాయి, అలాగే ఏ తేదీ ఈ తేదీ నుంచి అంటే ఈ రోజు నుంచి ఏ తేదీ వరకు ఈ పెన్షన్ పంపిణీ ఉంటుంది, ఒకవేళ పెన్షన్ డబ్బులు జమ కాకపోతే ఎక్కడికి వెళ్ళి ఈ పెన్షన్ తీసుకోవాలి ఏంటి, అలాగే మనకు ఏదైనా పెన్షన్ అనేది పెంచుతున్నారా లేకపోతే పాత పెన్షన్ ఇస్తున్నారా, అంతేకాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లు అంటే కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్న వారికి ఏమైనా కొత్త పెన్షన్లు విడుదలయ్యాయా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి వివరాలు అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మనకు ఇంపార్టెంట్ వీడియో అండి, ఎందుకంటే ఈ రోజే పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది కాబట్టి ఇంపార్టెంట్ వీడియో. ఈ వీడియోను అందరూ కూడా చూడాలి. దయచేసి వీరికి పెన్షన్ కూడా రాదండి, ఎందుకు రాదనే వివరాలు కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరింత వివరాలు అనేవి మీకు తెలుస్తాయి. అలాగే లాస్ట్ వరకు వీడియోను చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది వీడియో కిందనే, ఇక్కడ కిందనే ఉంటుంది వీడియో కింద, వెంటనే లైక్ చేసేయండి. మీరు వీడియోని మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేయండి. అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుంది, ఈ షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. మీరు షేర్ చేస్తేనే మరింత మంది ఈ వీడియోను మీతో పాటు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ అలాగే పాత వాళ్ళు ఎవరైనా కానీ ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీడియో కిందనే ఉంది సబ్స్క్రైబ్ అనే బటన్, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అయిపోతారు. సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. దయచేసి పెన్షన్ కావాలి అనుకునేవారు, అలాగే ఈరోజు పెన్షన్ పంపిణీ మొదలైంది కాబట్టి పెన్షన్ల కోసం చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను చూడాలండి. అలాగే లాస్ట్ వరకు చూడడమే కాకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇప్పుడే లైక్ చేసేయండి. ఎవరైతే చూస్తున్నారో వారు వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఒకటో తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక గతంలో చూసుకుంటే మనకు వాలంటీర్లు నేరుగా ఇంటికే వచ్చి ఉదయం ఐదు గంటల నుంచి కూడా ఈ పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమయ్యేది. ఇక గతంలో కంటే మాదిరిగా ఇప్పుడు ఎన్నికలైతే రావడం జరిగింది. ఎన్నికలు వచ్చినటువంటి నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల ఏప్రిల్ మే నెల పెన్షన్లు అయితే మనకు ఏప్రిల్ నెలలో అయితే సచివాలయాల సచివాలయాల వద్దకు వెళ్ళి పెన్షన్ తీసుకోమని ఆదేశాలు అయితే జారీ చేసింది. లబ్ధిదారులందరూ కూడా అలాగే సచివాలయాల వద్దకు వెళ్ళి మనకు పెన్షన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయన్నమాట. ఇక మే నెలలో చూసుకుంటే, అంటే గత నెలలో చూసుకుంటే మనకు మే నెల పెన్షన్ అకౌంట్లో వేశారు. ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో మనకు అంటే ఎనభై ఎనభై సంవత్సరాల లోపు ఉన్నారో వారందరికీ కూడా మనకు బ్యాంకు ఖాతాల్లోకి లేకపోతే మీ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి కానీ బ్యాంక్ అకౌంట్లోకి కానీ మీకు ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ కావడం జరిగిందండి. అంతేకాకుండా మనకు ఎవరైతే ఎనభై సంవత్సరాల పైబడిన వారు ఉన్నారో, అలాగే ఆరోగ్యం బాగాలేని వారు, మంచానికే పరిమితమైన వారిని గుర్తించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇంటింటికి పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరిగింది అటువంటి వారందరికీ కూడా. ఇక జూన్ నెలలో కూడా ఇదే పరిస్థితిని కొనసాగిస్తామని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక నేను గత మూడు రోజుల ముందే వీడియో కూడా చేసి పెట్టాను, చాలా మంది చూసి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకున్నారు. ఇక ఈ రోజు పెన్షన్ డబ్బులు అనేది అకౌంట్లోకి జమ అవుతుంది. మీరు ఈ రోజే బ్యాంకుకి వెళ్తే డబ్బులు అయితే పడలేదు ఇంకా, అంటే మీ అకౌంట్లోకి ఇంకా డబ్బులు అనేది జమ కాలేదు. కాబట్టి మీరు ఈ రోజు బ్యాంకుకు వెళితే డబ్బులు అనేటివి రావు, మీరు గమనించుకోండి. అది కూడా ఎవరైతే లాస్ట్ మంత్ అంటే పోయిన నెలలో ఈ మే నెలలో ఎవరికైతే అకౌంట్లో పడిందో పెన్షన్ డబ్బులు అనేది వారికి మాత్రమే అకౌంట్లోకి వేస్తారు, మిగిలిన వారికి అకౌంట్లో డబ్బులు అనేది పడదు. ఇది మీరు గమనించాలి. ఎందుకంటే లాస్ట్ మంత్లో అంటే పోయిన నెలలో వేసినటువంటి పెన్షన్ డబ్బులు చాలా మందికి బ్యాంక్ అకౌంట్లు సరిగా లేని కారణంగా, బ్యాంక్ అకౌంట్లకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేని కారణంగా, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే పెన్షన్ డబ్బులు అనేవి వెనక్కి వెళ్ళిపోయాయి, ప్రభుత్వ ఖాతాలోకి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ కూడా ప్రభుత్వం అటువంటి వారందరినీ గుర్తించి తిరిగి మళ్ళీ కూడా వారికి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి గత నెలలో ఎవరికైతే అకౌంట్లోకి పెన్షన్ డబ్బులు వచ్చిందో ఆ బ్యాంక్ అకౌంట్ మీకు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటాయండి. అంటే రెండు మూడు అకౌంట్లు కూడా ఉంటాయి. మీరు ఒక అకౌంటే చెక్ చేసుకోవద్దండి, మీరు మూడు అకౌంట్లు చెక్ చేసుకొని డబ్బులు అయితే తీసుకోండి. ఆల్రెడీ పోయిన నెలలో మీకు డబ్బులు పడ్డాయి కాబట్టి మీకు కంగారు పడాల్సిన పని ఏం లేదు. మీకు ఏదో ఒక అకౌంట్లోకి డబ్బులు పడి ఉంటాయి. మీరు అంటే పోయిన నెలలో ఏ అకౌంట్లోకి పెన్షన్ డబ్బు జమ అయిందో అదే అకౌంట్లోకి పెన్షన్ డబ్బులు అయితే జమ అవుతుంది. మీరు వెళ్ళి పెన్షన్ డబ్బు అనేది తీసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. కాబట్టి అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్తగా పెన్షన్కు దరఖాస్తు చేసుకున్నారో వారికైతే పెన్షన్ వచ్చే అవకాశం లేదండి. ఎందుకంటే ప్రభుత్వం నాలుగో తారీఖున అంటే మరొక రెండు రోజుల్లో ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఎన్నికల ఫలితాలు వచ్చి కొత్త ప్రభుత్వం ఏర్పడితేనే మనకు ఈ కొత్త పింఛన్లు అయితే జారీ చేయడం జరుగుతుంది, అంటే పంపిణీ చేయడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా మనకు కొత్త పెన్షన్ల ఊసైతే లేదు, అంటే కొత్త పెన్షన్ల ఇవ్వరనమాట పూర్తిగా చెప్పాలంటే. ఇక గతంలో వస్తున్న వారికి మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ అయితే వస్తుంది. ఇక గతంలో ఎవరికైతే అకౌంట్లోకి పెన్షన్ డబ్బులు జమ అయిందో వారందరికీ కూడా పెన్షన్ అకౌంట్లోకే జమ అవుతుంది. ఇక అకౌంట్లోకి జమ కాని వారికి ఏంటంటే నేరుగా ఇంటికే వచ్చి మనకు పంచాయతీ సెక్రటరీలు కానీ సచివాలయ సిబ్బంది ఎవరో ఒకరు మనకు నేరుగా ఇళ్ళ వద్దకే వచ్చి మీకు పెన్షన్ అయితే ఇస్తారు. మనకు ఎనభై సంవత్సరాల పైబడిన వారికి మాత్రమే ఈ పెన్షన్ అనేది ఇంటి వద్దకే పంపిణీ చేయడం జరుగుతుంది. వృద్ధుల్లో అయితే, వికలాంగుల్లో అయితే మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అయితే ఇస్తారు. ఇక ఈ పెన్షన్లు ఈ రోజు నుంచి ఏ తేదీ వరకు ఇస్తారు, ఒకవేళ మనం ఎక్కడైనా బయట ఉంటే ఎప్పటిలోపు వచ్చి తీసుకోవాలనేది చూస్తే, మీరు ఎవరైనా సరే మీరు బయట ఉండి ఇక్కడ పెన్షన్ కోసం రావాలి అనుకుంటే అకౌంట్లోకి పడుతుంది కాబట్టి మీరు ఎక్కడున్నా తీసుకోవచ్చు. ఇక అకౌంట్లో పడని వారి పరిస్థితి ఏంటంటే ఈ రోజు నుంచి అంటే ఈరోజు ఒకటో తారీఖు, ఈ రోజు నుంచి మనకు ఐదో తారీఖు వరకు బుధవారం వరకు అయితే పెన్షన్లు అయితే ఇస్తారు. ఇక మీరు ఈ బుధవారం లోపు అంటే ఈరోజు మనకు శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం ఈ ఐదు రోజుల్లోపు మీరు పెన్షన్ అనేది తీసుకోవాలి. ఈ ఐదు రోజుల్లోపు మీరు పెన్షన్ అనేది తీసుకోకపోతే తిరిగి మళ్ళీ ఎవరు మళ్ళీ వచ్చే నెలలోనే ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ జూన్ నెల పెన్షన్లు అనేటివి వెంటనే వెళ్ళి వెంటనే ఎక్కడున్నా కూడా వచ్చి తీసుకోండి. అకౌంట్లో పడే వారికి అయితే ఐదో తేదీ వరకు అకౌంట్లోకి జమ అవుతూ ఉంటాయి. రోజుకు కొంతమందికి చొప్పున మీరు నిదానంగా ఐదో తారీఖు పైన బ్యాంకుకు వెళ్ళి మీరు పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవాలండి. ఇప్పుడే మీరు బ్యాంకుల వద్దకు వెళ్ళి పడిగాపులు కాసి అక్కడ క్యూలో నిలబడి అవసరం లేదు ఇదంతా కూడా. ఎందుకంటే ఈ రోజే మొదలైంది కాబట్టి పెన్షన్ పంపిణీ ఈ రోజు రేపు ఐదు రోజుల పాటు కూడా పెన్షన్ అకౌంట్లోకి వేస్తారు. తర్వాత ఆరు ఏడు తారీఖుల నుంచి మీరు బ్యాంకులకు వెళ్ళి పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి మీరు పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవచ్చు. ఇది ప్రస్తుతానికి పెన్షన్కు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా జూన్ నెల పెన్షన్ల కోసం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.